అనకాపల్లి జిల్లా పరవాడ మండలం lankalapalem గ్రామంలో కాలుష్య కొరలు చిక్కుని విలవిల్లాడుతోంది. రాంకీ ఫార్మాసిటీకి ముఖద్వారంగా ఉన్న lankalapalem జంక్షన్ మీదుగా ఓవర్ లోడ్స్తో బొగ్గు, ఫ్లైయాష్ లారీలు అధిక సంఖ్యలో వెళ్లడంతో ఆ వాహనాల నుంచి బొగ్గు రజను, ఫ్లైయాష్ తమ ఇళ్లలో దుకాణాలపై పడి అనారోగ్యం పాలవుతున్నట్టుగా ప్రజలు వాపోతున్నారు. దుకాణాలు కూడా మూసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తి సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం lankalapalem మొత్తం కూడా పొల్యూషన్ అంతా కూడా నిండిపోయి మొత్తం ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. వర్తకులు మొత్తం కూడా వ్యాపారాలు సాక్క ఇబ్బంది పడుతున్నారు. మన ఈ రోడ్డు మొత్తం కూడా ఆ బొగ్గు కారణంగా, ఫ్లైయాష్ కారణంగా మొత్తం కూడా దాని మీద ఎటువంటి మూతలు ఇక్కడ తీసుకెళ్ళడం వల్ల, పడిపోవడం వల్ల దుమ్ము ధూళి మొత్తం కూడా షాపుల మీద పడిపోయి, వచ్చేవాడి మీద పడిపోయి ఇబ్బంది పడిపోయి కనీసం వ్యాపారాలు పోయి ఆరోగ్యం పోయి ఇబ్బంది పడుతున్నామని lankalapalem వాసులు అంతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. lankalapalem జంక్షన్లో ఉన్నాం మనం, వీళ్ళందరూ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఈ బొగ్గు ఏంటి, దీని దీనివల్ల ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుందరపప్పారావు, ఎక్స్ఎంపీటీసీ డెబ్బై తొమ్మిదో వార్డు. నేను వైఎస్ఆర్ సిపి పెందుర్తి నియోజకవర్గ అధ్యక్షుల్ని, ప్రచార కమిటీ అధ్యక్షుల్ని. ఇక్కడ ఫార్మా, ఎన్టీపీసీ దానివల్ల ఏముందంటే ప్లేయర్స్, బొగ్గు లారీలు రాకపోకలు జరుగుతుంటాయి. దీనివల్ల ఏంటంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అదేంటంటే ఇక్కడ పూర్తిగా వ్యాపార రంగం, వర్తక సంఘం పూర్తిగా రోడ్డు మీద చిన్న చిన్న బళ్ళు పెట్టుకున్న వాళ్ళు కూడా పూర్తిగా దెబ్బతినేశారు. లంకెలపాలెంలో వ్యాపారం చేసుకుందామంటే అడలేసి పారిపోతున్నారు. స్థానికంగా ఉన్నటువంటి మేము ఏ విధంగా పే చేస్తున్నామంటే మీరు మ్యూచువల్స్ కవర్ చేసుకోవచ్చు. ఓవర్లోడింగు, ప్లేయర్స్ ఓవర్లోడు. ఆ ఓవర్లోడ్ వల్ల ఏముందంటే దుమ్ము ధూళితో ఇక్కడ ఉక్కిరి బిక్కిరి అవుతున్నాం, వ్యాపారాలు లేవు. మెయిన్ ప్లేయర్స్ బొగ్గు. ఈ బొగ్గు వల్ల ఏముందంటే విపరీతమైన ఓవర్లోడ్ వేయించుకోవడం వల్ల అధికారులు కానీ పోలీసు వారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇక్కడ సాయంత్రం అయితే సుమారుగా lankalapalem సర్కిల్లో రెండు గంటలు వెయిట్ చేయాలి. ఆ టైంలో ఎవరికైనా సరే అంబులెన్స్ వెళ్ళాలన్నా సరే ఎన్నో రకాలుగా ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఆ టైంకి హాస్పిటల్ తీసుకెళ్ళలేక, ఒక యాక్సిడెంట్ కేసు అయినా ఒక గర్భిణీ కేసు అయినా సరే తీసుకెళ్ళాక దీని మీద దీని మీద మేము సీఎంఓ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అటు నుంచి కూడా సరైనటువంటి స్పందన లేదు. ఈ విధంగానే జరిగితే ఇక్కడ ఇక్కడ ప్రజలు దేనికైనా సాహసం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా గ్రామస్తులు అందరూ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీ Prime nine video ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
సార్ చెప్పండి, ఈ వర్తకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారాలు కూడా పోతున్నాయి అంటున్నారు.
వ్యాపారాలు పూర్తిగా పోయాయి, పోతున్నాయని కాదు, చాలా ఎక్కువగా పోతున్నాయి. ఈ రోడ్డు పొల్యూషన్ వల్ల రోడ్డు పక్కన ఉన్న విలేజెస్ కూడా మా lankalapalem గ్రామం చాలా ఇబ్బందులు పడుతుంది. వర్తకులు అటు రావట్లేదు, వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళు కూడా వ్యాపారం చేయలేకపోతున్నారు. కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఉండడానికి ఇష్టపడగా వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా వ్యాపారం చేసుకున్న వాళ్ళందరూ లాస్ అవుతున్నారు. అలాగే రోడ్డుకి ఇరువైపులా ఉన్న గ్రామం అంతా కూడా, ఇరువైపులా టోటల్ గ్రామం అంతా కూడా పొల్యూషన్తో అయిపోయి ఉంది. ఈ ఎన్టీపీసీ లైన్లు, ఈ ప్లేయర్స్ లారీలు ఎంత చెప్పినా వాళ్ళు వినటం లేదు. వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు. మరి దీని మీద అధికారులు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టి పట్టించుకున్నట్టు వదిలేస్తున్నారు. అలాగే ఒక సైకిలిస్టు, ఒక స్కూటరిస్టు ఏదైనా అనాధిక ఏదైనా ఐటెం పట్టుకెళ్తే, లేకపోతే లగేజ్ పట్టుకెళ్తే పోలీసులు కేసులు రాయడం అది చేస్తుంటారు. ఇంత పొల్యూషన్, ఇంతమంది బాధపడుతున్నా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ ఈ పొల్యూషన్ డిపార్ట్మెంట్కి ఎన్నోసార్లు ఫోన్ చేసి ఇక్కడికి వచ్చారు, ఫోటోలు తీసుకొని వెళ్ళారు. ఒక రోజు అర్ధరాత్రి కూడా వచ్చి ఫోన్ చేస్తూ వచ్చారు. కానీ వాళ్ళు అంత నామకాస్తకు చేస్తున్నారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారో అయితే మాకు తెలియదు. మీ ప్రైమ్ నైన్ టీవీ ద్వారా మాకు ఈ సహకారం చేస్తే మీకు కృతజ్ఞులై మా గ్రామం అంతా పడి ఉంటుంది.
చెప్పండి, అసలు ఏంటి ఏం చేయాలంటారు ఇప్పుడు ఇంత సమస్యను పరిష్కరించడానికి ఏం చేయాలంటారు?
సార్, నా పేరు కర్నర్ సింగరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి, వైఎస్ఆర్ సోషల్ మీడియా. ముందుగా ఈ సమస్య మేము గత పది సంవత్సరాల నుంచి చాలా గట్టిగా పోరాడుతున్నాం చాలా గట్టిగా పోరాడుతున్నాం. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా ఈ సమస్యను ఎవరూ ఇది చేయట్లేదు. ఏదో మేము పోరాడినప్పుడు కొన్ని రోజులు వాటర్ తడపడం, ఇచ్చేయడం, అది చేయడం చేస్తున్నారు. తర్వాత ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా ఇది అవుతుంది. మేము రోజు ఒక పది సార్లు సెంటర్కి వెళ్ళి రావడం అది జరుగుతుంది. ప్రతిసారి కూడా ఒక బండి వెనకాల వెళ్తున్నప్పుడు ఆ లేసే బొగ్గుకి అది మా కళ్ళలో డస్ట్ వెళ్ళి విపరీతంగా సరే కళ్ళు మండిపోవడం, మేము జస్ట్ ఇలాగ రెడీ అయ్యి సెంటర్కి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ స్నానం చేయ పరిస్థితి రావడం, మళ్ళీ బట్టలు మార్చుకునే పరిస్థితులు రావడం, ఇవి తరచూ మాకు జరిగే ఇదే. కారులో తిరిగే వారికి బాధలు తెలియదు, బళ్ళు మీద తిరిగే వారికి తెలుసు. మేము చుట్టుపక్కల నాలుగు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వ్యాపారం చేసుకునే వాళ్ళం. ఈ చుట్టుపక్కల ఎక్కడికి వెళ్దామన్న ఈ సమస్యతో మేము ఎప్పుడూ బాధపడుతున్నాం. అదేవిధంగా శ్వాసకోశ ఇబ్బందులు చాలా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్నాయి. చాలామంది ఆ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ప్రతిసారి కూడా ఎన్నిసార్లు చేస్తున్నప్పుడు కూడా దీనికి సరైన సొల్యూషన్ మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఒక పక్క బొగ్గు, ఒక పక్క ఫ్లైయాస్, సరైన తార్పాలు కట్టకుండా రాలిపుకొని వెళ్ళిపోవడం వల్ల అవి కిందన పడి అవి నెక్స్ట్ బళ్ళు వెళ్ళేటప్పుడు ఆ దిగిసే డస్ట్కి విపరీతంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే చెప్పలేకపోతున్నాం. మేమే తిరుగుతాం, రోజు పది సార్లు తిరుగుతుంటాం జంక్షన్కి. దానివల్ల ఎంత బాధపడుతున్నాం అంటే అది అది మామూలు బాధ కాదు, వర్ణాతీతం. ఇది మీ ప్రైమ్ నైన్ ప్రైమ్ నైన్ ద్వారా ఇలా ఈ ఈ సమస్యకు కొద్ది పరిష్కారం చూపుతారని కోరుకుంటూ.
ఇది పరిస్థితి. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ Lankalapalem గ్రామంలో మొత్తం కూడా వర్తకులు అయితేనే, వ్యాపారులు అయితేనే, ప్రజలైతేనే కనీసం ఇళ్లలో కూడా దుమ్ము ధూళి వచ్చేసి ఏ విధంగా బతకాలని చెప్తున్నారు. ఈ జంక్షన్లో అసలు ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆ యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం అయితేనే అధికారులు అయితేనే స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కూడా కోరే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, ప్రైమ్ నైన్, Lankalapalem నుంచి.